ప్రజలకు, చేరి ఉన్న ప్రతి అన్నకు, ప్రతి ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ వైఎస్ షర్మిలారెడ్డి శిర వంచి జోడించి పూర్తిగా నమస్కరించుకుంటోంది. వచ్చేసాయన్నా, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, ఓట్లేశారు. మళ్ళీ ఎన్నికలు ఏ స్థితి ఉందో ఈ రోజు ఒక్కసారి ఆర్తనైతే రాజశేఖర్ నాయకుడు అవ్వాలి, నువ్వు ఉద్యోగం అవ్వాలి. ఒక రాజశేఖర్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు ఒక నాయకుడిగా, జగన్మోహన్ రెడ్డి గారు అదే పదే వచ్చారు. చాలా ఇష్టం అని త్యాగం చేయలేదు రాజశేఖర్ గారు. ఇలాంటి వారిని మందిని లీడర్ అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఎలా చూసుకోవన్నా కొద్దమ్మ రాజకీయాలు. నేను అన్నాను, లేదన్నా నువ్వు నిలబడాల్సిందే, నువ్వు నాయకుడు అని రాజశేఖర రెడ్డి గారు చెప్పారన్నా. నువ్వు నాయకుడువే అన్నా అని చెప్పాను. లేదమ్మా అయిపోయాయి, డబ్బులు నేను పెట్టుకోలేను తల్లి, నేను రాజకీయాలు చేయను అన్నాడు ఆర్తనన్న. అంటారా? మీ ఓటు డబ్బులు అమ్ముకుంటారా? ఒక మాట చెప్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ, ఎవరు డబ్బిచ్చినా తీసుకోండి, కానీ ఓటు మీ ఆలోచన చెప్పాలి, మీ మనస్సాక్షి చెప్పాలి, మీ భవిష్యత్తే కాదు. ఆలోచన చేయండి. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది ఓటు. ఐదు సంవత్సరాలకు వచ్చే ఓటు మీ చేతుల్లో ఉన్న ఆయుధం, మీ జీవితాలను వచ్చే. అందుకే చెప్తున్నాం, ఓటు అనేది ఆలోచన చేసి మంచి వ్యక్తులు. అంతేనా?
మీ ఆర్థరన్న, మీ ఆర్థరన్న మీకు మళ్ళీ నాయకుగా కావాలి. హత్య రాజకీయాలు చేసేవాళ్ళు మీకు నాయకులుగా, మీ నాయకుడిగా మీరు గెలిపిస్తే గెలిచిన ఎమ్మెల్యేగా నేను ఆ ప్రాంతంలో సాగునీరు లేవు తల్లి. జగన్మోహన్ రెడ్డి గారు హంద్రీనీవా మీద ఎనభై ఎకరాలు ఎనభై ఎకరాలు ఇస్తాను, అవి చెయ్యండి అని నేను యాభై ఎనిమిదిలు జగన్మోహన్ రెడ్డి గారిని అపాయింట్మెంట్ అడిగానమ్మా. నాకు ఒక్కసారంటే ఒక్కసారి కలవనిచ్చారు. యాభై వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు ఎలా ఉన్నారు? అద్భుతమైన ప్రాజెక్టును తయారు చేయలేదు. ఎన్ని లక్షల ఎకరాలు గారు ఉండుంటే ఈ పాటికి హంద్రీనీవా పూర్తయిపోయేది కదా. ఎన్ని రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని చెప్పిన మాట, నాన్న వదిలి వెళ్ళిన ప్రాజెక్టులన్నీ నేను ఆరు నెలల్లో పూర్తి చేస్తా. పూర్తయినాయా? నీరుకైనా దిక్కుందా? ఎందుకు ఓట్లు ఇలాంటి ఎమ్మెల్యేలు గెలిచిన నా బా సంవత్సరానికి ముప్పై వేల ఎకరాలు ఎండిపోతుందమ్మా, మా వాళ్ళు అల్లాడిపోతున్నారు, కరువు ప్రాంతం తల్లి, నాకు కనీసం అవకాశమే ఇవ్వలేదు, నాకు రాజకీయాలు వద్దు అన్నాడు. ఇలాంటి గుండాలై హత్య చేసిన వారు సొంత హత్య చెప్తుంది. నేను చెప్పాను హత్య చేపించారు అని. అలాంటి వాళ్ళను పిలిచి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు నాయకులుగా వద్దంట. వీళ్ళకి పడతారట, ప్రజలకు కలిసిన పనుల అపాయింట్మెంట్ అడుగుతారట. వీళ్ళన్న రాజశేఖర రెడ్డి గారు పారు నడిపేవాడు. రాజశేఖర రెడ్డి గారు ఎవరు ఏమడిగినా, అయ్యా నా బిడ్డకు ఫీజు రీయింబర్స్, అయ్యా నాకు రేషన్ లేదన్నా, ఇలా ఏదైనా నాకు ఇల్లు లేదు, అక్కడక్కడే ఆశించేవాడు. ఎంతమంది కలిసి రాజశేఖర రెడ్డి గారు అపాయింట్మెంట్ ఉందా? ఇచ్చాడా? ఏమిస్తాడన్నా?
వీడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు జగన్మోహన్ గారు. అంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి. ఒక్క అడుగైనా ముందుకు వేసిందా? ఎదగడానికే ఇబ్బందిగా ఉంది. ఈ రోజు పడ ఈ తెలుగుదేశం పార్టీకి వైసీపీ ఓట్లు ప్రజల పక్షాన ఎవరు? ప్రత్యేక హోదా, మన హోదా మనకు వస్తే ఒక్కొక్క నియోజక వంద కొత్త పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఒక్కటే ఒక్కరైనా ముఖ్యమంత్రులుగా ఒక్కరైనా ఉద్యమమైనా చేశారా? ఈ సంవత్సరాల నుంచి వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నా అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని అదే బీజేపీ చంద్రబాబుకి ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ, వాస్తవం కాదా? అందుకే జనం అది బీజేపీకే పోతుంది. బీజేపీ మనకు ఒక ప్రత్యేక హోదా ఇవ్వదు. వీళ్ళల్లో ఎవరికి ఓటేసినా మీ ఓటు బీజేపీకి ఓటేసినా మీ ఓటు డ్రేజ్లో వేసినట్టే. ఒక్క ఎలా ఉన్న కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ ఇక్కడ పెట్టినాడుగా రాజశేఖర రెడ్డి గారు, నెత్తిన పెట్టుకోలేరు. కనీసం డ్రిప్ పంట నష్టపోయే పంట నష్టపరిహారం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, నేను ఏర్పాటు చేస్తాను, రైతన్న వాడు తాను పండించిన పంటను నష్టానికి అవసరం అమ్ముకునే అవసరం ఉండదు రైతు నాలుగు వేల కోట్లు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీరాజరెడ్డి గారి మాట ఇస్తే మాట తప్పడు, మడమ తిప్పడు. అంటే జాబ్ క్యాలెండర్ సంక్రాంతి వచ్చిన ఐదు నాలుగు ఐదు సంక్రాంతులు వచ్చాయి పోయాయి. ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఆరు ఆరు నెలల్లోనే. ఐదే ఉద్యోగాలు ఇప్పటికీ ఖాళీగా ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాలు.
గాడిదలు కాసినట్ట. ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉండే ఏడు వేల టీచర్ల ఉద్యోగాలు ఎందుకు అయ్యాక ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల ఇప్పుడైనా భర్తీ చేస్తాడా? చేయలేదు. ఇప్పుడు ఆరు వేలకు నోటిఫికేషన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తాను, మెగా మెగా డిఎస్సి ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ఎందుకు వీళ్ళకి ఇయ్యాలన్న చిత్తశుద్ధి ఉంటే ఐదు సంవత్సరాలు ఏం చేశారు? మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రెండు నెలల ముందు ఇస్తే ఇప్పుడు నోటిఫికేషన్ రావాలి, అది అదేనా సచ్చేనా? ఈ రోజు అంటున్నారు బిడ్డలు. కర్నూలు ఒక రాజధాని వీళ్ళ నాయకులు వీళ్ళ రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు మైకు పూర్తి మద్యపాన నిషేధం నిషేధం చేస్తాను, పూర్తి మద్యపాన నిషేధం చేయ మేనిఫెస్టోలో పెడుతున్నాను, మేనిఫెస్టోతో సమానం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఈ రోజు నాసిర మద్యం స్వయం నాసిరకం మద్యం వీళ్ళ ఎవరికి తెలియని బ్రాండ్లు, నాసిరకం మద్యం మనకే స్పెషల్. భూమ్ భూమట, క్యాపిటల్ అట, డిఎస్సి అట, వాళ్ళంతకే కొనాలి. బయట అరవై రూపాయలు ఉందమ్మా క్వార్టర్ బాటిల్, ఇక్కడ రెండు వందల యాభై రూపాయలు ఉందమ్మా అని మొత్తుకుంటున్నారు. డీజిల్, పెట్రోల్, గ్యాసు, నూనె, చక్కెర ఏది చూసినా ఆకాశాన్ని అంటుతున్నాయి ధరలు. మరి పేదవాడు ఎలా బతకాలి? ఎలా బతకాలి? బటన్ నొక్కుతున్నాము బటన్ నొక్కుతున్నాము అంటున్నారే, మీరు బటన్ నొక్కితే వచ్చే డబ్బుకి మీరు తీసుకునే డబ్బుకి ఏమైనా పొంతనుందా? కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెంచారు. వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు ఇస్తున్నదేమో వంద, మీ దగ్గర నుంచి తీసుకుంటున్నది అమ్మా మీ మొగుళ్ళ దగ్గర మద్యం రూపంలో తీసుకుంటున్నది అంతా కలిపితే వెయ్యి.
మట్టి చెంబు ఇస్తున్నారు, వెండి చెంబు తీసుకుంటున్నారు. అర్థమవుతుందా తల్లి? అర్థమవుతుందన్నా? ఈరోజు ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే, రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ మాత్రమే చిత్తశుద్ధితో జనాల కోసం పనిచేస్తుంది. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరింది? ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే అధికారం లేకొచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ గాంధీ గారు మాటిస్తే ఆ మాట పట్టుకొని వచ్చిందన్న రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. మన రాష్ట్రానికి పది సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ తీసుకొస్తుంది. మీరు ఆశీర్వదించండి. మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రెండు నెలల వరకు రైతులకు రుణమాఫీ చేస్తూ చెల్లెలు.